ఏఎన్ఎం టూలను రెగ్యులైజ్ చేయాలి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పల్నాడు జిల్లా అధ్యక్షులు స్వర్ణ చిన్నరామిరెడ్డి. ఈ సమావేశానికి సంఘ అధ్యక్షులు స్వర్ణ చిన్నరామిరెడ్డి, ఏఎన్ఎం టూ సంఘ కన్వీనర్ శ్రీమతి లింగమ్మ పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం పల్నాడు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏఎన్ఎం టూ బ్యాచ్ వారి యొక్క క్రమబద్ధీకరణ విషయంపై వారు ఎదుర్కొంటున్న సమస్యలపై పరిష్కారం కొరకు ఆదివారం సాయంత్రం నర్సరావుపేట ప్రకాష్ నగర్లోని శ్రీ తిలక్ మున్సిపల్ ఉన్నత పాఠశాల ఆవరణలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సంఘ అధ్యక్షులు స్వర్ణ చిన్నరామిరెడ్డి, ఏఎన్ఎం టూ సంఘ కన్వీనర్ శ్రీమతి లింగమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వర్ణ రామిరెడ్డి మరియు తదితర వ్యక్తులు మాట్లాడుతూ ఏఎన్ఎం టూ వారు రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పదో సంవత్సరంలో నియామక ఉత్తర్వులు పొంది ఉన్నారని, పిహెచ్సి సబ్ సెంటర్లో అప్పటి నుండి వారు కన్సిలేటెడ్ జీతం మీద పనిచేస్తున్నారని, కేవలం వారికి నెలకి ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే లభించడం, అందులో వారికి ప్రయాణ ఖర్చులు, క్లినిక్ మెయింటెనెన్స్ ఖర్చులు పోను చాలా కొద్ది మొత్తంలోనే వారికి జీతం కింద లభిస్తుందని, అనేక కష్టాలకు నష్టాలకు ఓర్చుకొని వారు పదిహేడు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఈ ఉద్యోగం రెగ్యులర్ అవుతుందేమోనని ఎదురుచూస్తూ ఉన్నారని, ఇటువంటి పరిస్థితుల్లో వీరితో పాటు ఉన్నటువంటి అందరూ రెగ్యులర్ అయ్యారని, రాష్ట్ర వ్యాప్తంగా వీరు కేవలం ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై మంది ఉన్నారని, మన పల్నాడు జిల్లాలో నలభై రెండు మంది ఉన్నారని, వారికి ఏ విధమైన రవాణా భత్యాలు, డిఏ, ఇతర అలవెన్స్లు, మినిమం టైం స్కేల్, ఇంక్రిమెంట్లు, సంపాదిత సెలవులు ఏమీ లేకుండా ఇన్ని సంవత్సరాల పాటు జీవితాన్ని నడిపి కావున రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై మంది ఏఎన్ఎం టూలను వెంటనే క్రమబద్ధీకరణ చేసి వారికి మినిమం టైం స్కేల్ను వర్తింపచేస్తే వారి జీవితాలు బాగుపడతాయని, ఇప్పటికైనా ప్రభుత్వం ఈ సమస్యను నెరవేర్చి మహిళా ఉద్యోగులకు న్యాయం చేయాలని అధ్యక్షులు స్వర్ణ చిన్నరామిరెడ్డి అన్నారు. ఇప్పుడు వయసు అయిపోయిన పరిస్థితుల్లో రిటైర్మెంట్కు దగ్గరగా ఉండి చాలీ చాలని జీతంతో వారు బతకడం కష్టంగా ఉందని ఇంకా అనేక విషయాలపై లింగమ్మ ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల కరోనా సమయంలో అనేక మంది కరోనా బారిన పడి మరణించారని, కొంతమంది వైద్యానికి కూడా డబ్బులు లేక వైద్యం చేయించుకునే స్తోమత లేక మరణించారని, మరణించిన వారికి మట్టి ఖర్చుల కింద ఒక్క రూపాయి కూడా చెల్లించలేదని వారు దుఃఖాన్ని వెళ్లగక్కుతూ తెలిపారు. అంతేకాకుండా వారికి డిప్యూటేషన్ కింద, వర్క్ అడ్జస్ట్మెంట్ కింద దూరాభార ప్రాంతాలు అనగా వంద రెండు వందల కిలోమీటర్ల దూరంలో పనిని కేటాయిస్తున్నారని, ఇదంతా వారికి ఆరోగ్యదాయకం కాదని నర్సాపేట తాలూకా ఏపీ జీఈఏ అధ్యక్షురాలు ఎం ఫారెన్స్ అన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం సెక్రటరీ చుక్కా వెంకటేశ్వర్లు, బండి సంపూర్ణ, లింగమ్మ, మణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు A P government employees association Palnadu జిల్లా కార్యవర్గ సమావేశంలో మరి ఎన్నో రోజులు మించి ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఉద్యోగం చేస్తున్నటువంటి మరి మహిళా మనులు ఈరోజు వచ్చారు. వాళ్ళు ఎవరంటే ఏపీ సెకండ్ ఏఎన్ఎంస్ అంటారు వాళ్ళని, అంటే ఏఎన్ఎం టూ బ్యాచ్ అంటారు. వీరు అనేక సమస్యల మీద ఈరోజు సమావేశాన్ని ఇక్కడ నరసరావుపేటలో ఏర్పాటు చేసుకున్నాము. వారి యొక్క సమస్యలను కూడా కొంచెం పరిష్కార విన్న తర్వాత వాటి తక్షణం ప్రభుత్వం పరిష్కరించాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే వీరు కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేస్తూ ఉన్నారు. వీరు పదిహేడు సంవత్సరాల మించి కేవలం మినిమం టైం స్కేల్ లేకుండా ఇరవై ఒక్క వెయ్యి రూపాయల జీతంతో పనిచేస్తూ ఉన్నారు. రెండు వేల ఏడో సంవత్సరంలో ఉద్యోగంలో చేరారు. అప్పటి నుంచి అదే విధంగా ఉన్నారు. తర్వాత వీరు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో అనేక రకమైనటువంటి డ్యూటీస్ చేస్తూ ఉన్నారు. వ్యాక్సినేషన్స్, రకరకాల డ్యూటీస్ రకరకాల ప్లేసుల్లో చేస్తూ ఉన్నారు. వీళ్ళతో పాటు ఉన్నటువంటి వాళ్ళు స్పెషల్ డ్రైవ్లో చాలామంది రెగ్యులర్ అయిపోయి వాళ్ళు రెగ్యులర్ ఎంప్లాయీస్ కింద వెళ్ళిపోయారు. కానీ వీళ్ళు మాత్రం మిగిలిపోయారు. వీరు మన పల్నాడు జిల్లాలో మన చుట్టుపక్కల ప్రాంతాల్లో నలభై రెండు మంది ఇంకా రెగ్యులర్ కాకుండా మిగిలిపోయి ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వందల నలభై ఐదు మంది ఈ సెకండ్ ఏఎన్ఎంస్ అనేవాళ్ళు రెగ్యులర్ కాకుండా మిగిలిపోయి ఉన్నారు. అంతేకాకుండా వీరికి ఆ వీళ్ళకి వచ్చేటువంటి శాలరీస్లో ఇరవై ఒక్క వెయ్యి రూపాయల శాలరీస్లో దాంట్లోనే వీళ్ళు ఏం చేయాలంటే వ్యాక్సినేషన్ సెంటర్ ఒకటి పెట్టుకోవాలి. ఆ వ్యాక్సినేషన్ సెంటర్కి రెంట్ని, అద్దెని వీరే భరించుకోవాలి. ఆ అద్దె వచ్చి సుమారుగా వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు ఉంటుంది. అంతేకాకుండా వీరు ఉంటున్న ప్రదేశం నుంచి ఆ ప్రదేశానికి వెళ్ళాలంటే మరి దూరభారాలతోటి దాదాపు ప్రతిరోజు కూడా రెండు వందల రూపాయలు దాదాపు ఖర్చు అవుతూ ఉంటుంది. అంటే వీళ్ళకి ఎఫ్టీఏ కానీ, లేదు స్టాండర్డ్ టీఏ కానీ, ఇంకేదైనా అడిషనల్ డిఏ కానీ అట్లాంటిది కూడా ఏమీ లేదు. వీళ్ళకి వస్తున్నటువంటి ఆదాయం అంటే కేవలం శాలరీ ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు కంటింజెంట్ శాలరీ కింద మాత్రమే ఇస్తూ ఉన్నారు. అంటే ఇరవై మూడు వేల రూపాయలు అయితే అది జీపీఎఫ్, అది ఈపీఎఫ్ కింద పోను, ఇంకా మిగిలింది ఇరవై ఒక్క వెయ్యి రూపాయలుగా తీసుకుంటున్నారు. అనేక రకమైన కష్టాలతోటి వీళ్ళు జీవితాన్ని లాక్కొస్తూ ఉన్నారు. ఇప్పటికి వీళ్ళ వయసులు కూడా దాదాపు ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగాలు సంపాదించుకునే ఏజ్ కూడా వీళ్ళు క్రాస్ అయిపోయి ఉన్నారు. అంటే వేరే దానికి ఎలిజిబిలిటీ లేకుండా అయిపోయింది. ఎందుకంటే వీళ్ళు చేరి పదిహేడు సంవత్సరాలు అయింది. అంటే వీళ్ళు thirty five years thirty five thirty five years above దాటిపోయి ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళని రెగ్యులర్ చేస్తారని చెప్పేసి అంతకుముందు గత ప్రభుత్వం కూడా మాట ఇచ్చింది. కానీ అది అది కొంతవరకు మాత్రమే పని నడిచింది, కానీ పూర్తి స్థాయిలో వీరి యొక్క కోరికలు నెరవేరలేదు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మరి అనే మరి మరి ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి గారు ఈ విషయం మీద క్షుణ్ణంగా పరిశీలించి, వాస్తవం చెప్పాలంటే చాలా చిన్న విషయం, అందరూ కూడా మన తెలుగు ఆడపడుచులు వాళ్ళు చాలా మినిమం శాలరీతోటి వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు. ప్రతి ఒక్కరికి అందరికీ పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉన్నారు. ఇంక ఇంట్లో తల్లిదండ్రులు కానివ్వండి, అత్తమామలు కానీ, ముసలి వాళ్ళు కూడా వీళ్ళకి వీళ్ళ మీద ఆధారపడి ఉండి బతికే వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి వీరిని బయట వేసే మార్గాన్ని చేసి పద్నాలుగు వందల నలభై ఐదు మందిని తక్షణం వీళ్ళని రెగ్యులర్ సర్వీస్లో తీసుకొని వాళ్ళకి రావాల్సిన ఎరియర్స్ ఏమైనా ఉంటే కూడా ఎగువడి ఇప్పించేసి చేయవలసిందిగా ఈ సమావేశపూర్వకంగా మేము కోరుకుంటున్నాను. నా పేరు Swarna Chandramireddy, A P government employees association జిల్లా అధ్యక్షుడిని. అదేవిధంగా మీరు వీళ్ళు కూడా సమావేశానికి సంబంధించి మాట్లాడతారు, చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు ఫ్లారెన్స్. నేను ఏపీజీఏ నర్సరావుపేట తాలూకా యూనిట్ ప్రెసిడెంట్గా ఉంటున్నాను. విషయం ఏంటంటే, ఈ యొక్క ఏఎన్ఎంస్ని రెండు వేల ఏడవ సంవత్సరంలో అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా వీరు ఒకే పని, సచివాలయ ఏఎన్ఎంస్ కానీ రెగ్యులర్ ఏఎన్ఎంస్ కానీ ఎవరైనా సరే వాళ్ళతో పాటు వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. కానీ వీళ్ళకి న్యాయం అనేది జరగటం లేదు. పని మాత్రం అంతా ఒకటే. కాబట్టి మంచి హృదయంతో ఈ యొక్క ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని వీళ్ళకి మినిమం టైం స్కేల్ అయినా లేకుంటే వాళ్ళని రెగ్యులైజేషన్ అయినా చేయాలని కోరుకుంటున్నాను. వీరు చాలా వేదంతో ఉన్నారు. వీళ్ళకి ఒక్క జీతం తప్ప ఏ అలవెన్సెస్ లేవు. కాబట్టి అందరూ కూడా చాలా మనోవేదంతో ఉన్నారు. మంత్రివర్యులు గారు మంచి మనసు చేసుకొని వారికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి.
నా పేరు ఉషారాణి అండి. సెకండ్ ఏఎన్ఎం కింద పద్ పదిహేడు సంవత్సరాల నుంచి రెండు వేల ఏడులో జాయిన్ అయ్యాము. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మేము కాంట్రాక్ట్ బేసిక్లోనే విలేజ్లో గ్రామాలలో చేస్తున్నామండి. కాకపోతే అప్పటి నుంచి కూడా డిప్యుటేషన్ మీద అక్కడ ఇక్కడ మమ్మల్ని డిప్యుటేషన్ మీద వేయటము, అంటే డిప్యుటేషన్ అంటే వంద కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఎందుకు వేస్తున్నారంటే, మీరు వెళ్ళాలమ్మా, రెగ్యులర్ వాళ్ళు వెళ్ళరు, మీరే వెళ్ళి చేసుకోవాలి, మీకంటూ మీరు అలా చే అలా వేయటానికి మీకు జాబ్ ఇచ్చారని మాట్లాడుతున్నారు. అసలు అది అది లేదండి. మాకు మండలాల్లో మేమున్న సొంత ఊర్లో మేము చేసుకోవటానికి మాకు ఈ జాబ్ ఇచ్చారు. అట్లా కాకుండా ప్ర వేరే వేరే చోట కూడా వేస్తున్నారు. కానీ మాకు అప్పటి నుంచి మేము అలాగే చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు కూడా చాలా దూరంలో వేస్తున్నారు డిప్యుటేషన్ మీద, అట్లాగే చేస్తున్నారని మా సెకండ్ ఏఎన్ఎంస్. గత ప్రభుత్వంలో మమ్మల్ని మట్టుకు ఎవరు కూడా ఏం పట్టించుకోలేదు, మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వంలో అన్న లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, వీళ్ళందరూ కూడా మాకు న్యాయం చేస్తారని మేము చాలా ఎదురు చూస్తున్నామండి. మొన్న కూడా వచ్చి పల్లా శ్రీనివాసరావు సార్ని కలిసాము. మాట ఇచ్చి ఉన్నారు మాకు, అమ్మ మిమ్మల్ని ఏ విధంగా రెగ్యులర్ చేయాలనేది నేను బాస్ దగ్గర పెట్టి మీకు రెగ్యులర్ చేయడానికి నేను ప్రయత్నిస్తానన్నారు. ఇంకొకసారి సారుకు కూడా మేము గుర్తు చేస్తున్నామండి సెకండ్ ఏఎన్ఎంస్ తరపున. చాలామంది ఈ కోవిడ్ టైంలో మా ఏఎన్ఎంస్ అందరూ సర్వీసు ఏ రెగ్యులర్ వాళ్ళు చేసే పని కంటే కూడా ఎక్కువ చేస్తున్నామండి. ఎట్లా అంటే మీరు ఎక్కడైనా చెయ్యాలి, మీరు వెళ్ళి చేసుకుంటేనే, మీరు ఇట్లా మేము వెళ్ళమంటే కుదరదు, రెగ్యులర్ వాళ్ళని కదిలించడానికి లేదు, మీరు వెళ్ళి చేసుకోవాలి. అలాంటి చోట రెగ్యులర్ వాళ్ళు ఎక్కడేస్తారో అక్కడే చేసుకుంటారు, మీరు వెళ్ళే చేయాలి అని సూపర్వైజర్స్ కానీ మెడికల్ ఆఫీసర్, డిఎంఎన్హెచ్ఓ గారు ఎక్కడైనా సరే మా మీదే ఒత్తిడి పెట్టడం వల్ల మేము అటు ఇటు వెళ్ళి వదులుకోలేక, జాబు మధ్యలో వెళ్ళలేక, అలాగే మా వాళ్ళందరూ చాలామంది కష్టపడ్డారండి. అట్లాగే ఇంకో మాట ఏంటంటే చనిపోయినా కూడా మట్టి ఖర్చులకు కూడా మా వాళ్ళకి డబ్బులు లేవండి. వాస్తవంగా నిన్న వన్ వీక్ బ్యాక్ ఒక అమ్మాయి చనిపోయింది. కనీసం మట్టి ఖర్చులకు కూడా డబ్బులు ఇవ్వలేదండి. అసలు పదహారు పదిహేడు ఏళ్ళు వర్క్ చేస్తే ఏం ఉపయోగం అండి చెప్పండి? ఒక్కళ్ళు కూడా స్పందన లేదు. నిన్నగా మొన్న యాక్సిడెంట్లో చనిపోయింది, ఏం లేదు. ఎందుకు ఇన్నేళ్ళ నుంచి చేసుకోవడం ఉపయోగం లేదు మా వాళ్ళకి. చెప్పాలంటే చాలా ఉంది కానీ మా బాధలు కొంచెంలో మేము ముగిస్తున్నాము. కాకపోతే మమ్మల్ని ఇప్పుడైనా ప్రభుత్వం గుర్తించి మమ్మల్ని రెగ్యులర్ చేయమని కోరుకుంటున్నాము. ఇంకేం లేదండి, చాలా వయసు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. మహా అయితే ఇంకా ఐదు సంవత్సరాలు, ఇంకా ఆరు సంవత్సరాల్లో రిటైర్డ్ అయిపోయే వయసు కూడా ఉంది. మాకు అరవై రెండేళ్ళు కూడా కాదంటండి, అరవై సంవత్సరాలే. అలా రిటైర్డ్ అయిపోవడానికి కూడా దగ్గరగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకొక సంవత్సరం ఉంటే రిటైర్డ్ అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. చనిపోయిన వాళ్ళు ఉన్నారు, విసుగు పుట్టి మానేసిన వాళ్ళు ఉన్నారు. ఎంతమంది రోడ్డు పాలయ్యారో కూడా మాకు తెలుసండి. వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డు పాలైపోయినాయి. ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు గవర్నమెంట్లో పనిచేసి ఒక్కసారిగా ఆవిడ చనిపోతే ఆ ప్రభుత్వం, ఆ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటండి చెప్పండి? రోడ్డు పాలు అయిపోయినట్టా లేదా? కోవిడ్ టైంలో మేము అందరూ కోవిడ్ బాధన బారిన పడిన వాళ్ళమే. కొంతమంది బయటపడ్డాం, చాలామంది వరకు మా సెకండ్ అయినా చనిపోయారండి, ఎవరు స్పందించలేదు. భర్తలు భర్తలు లేకపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ ఒక్క జీతంతో గ్రామాలలోని పని చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఫోన్లు చేసి మాకు ఒకరినొకరిని చెప్పుకుంటే వాళ్ళ సమస్యలు చాలా బాధాకరంగా ఉంటుందండి. మమ్మల్ని మటు ఖచ్చితంగా రెగ్యులర్ చేసి మాకు సమాన పని సమాన వేతనం, ఎంటీఎస్ అన్నీ మాకు అర్హులమేనండి. మేము మేము పదిహేడు సంవత్సరాలు మమ్మల్ని ఏ విధంగా రెగ్యులర్ చేయాలని క్వశ్చన్ ఏం లేదండి. మమ్మల్ని మేము రెగ్యులర్ అవ్వటానికి అర్హులం. ఎక్కడైనా ఎక్కడైనా కనుక్కో కనుక్కోవచ్చండి అసలు. కానీ ఎవరు కూడా స్పందించట్లేదు, మాకు న్యాయం జరగట్లేదు. గత ప్రభుత్వం అయితే మమ్మల్ని దగ్గరికి కూడా రానివ్వలేదు. కనీసం మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాకు మాకు మా జీవితాల్లో వెలుగు నింపుతారని మేము చాలా ఎదురు చూపులతోటి ఎంతమంది ఎంత రోదన, పద్నాలుగు వందల ఇరవై మంది చిత్తూరు, కడప ఎక్కడి నుంచైనా మేము వస్తాం రెడీగానని చెప్తున్నారండి. వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. ప్రాణాలు పోవడానికైనా మేము ఏదైనా సరే ఈసారి మాకు న్యాయం జరగపోతే మనకి ఉద్యోగం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, మనం ఏదో ఒకటి చేసుకుని అక్కడే ఇదైపోదాం అన్నట్టుగా ఉందండి మా పరిస్థితి. అందరూ కూడా మాటల రీత్యా నేను అందరిని తెలుసుకున్నా కాబట్టి అందరూ మీ ముందుకు వచ్చి చెప్పలేం కాబట్టి కొంతమంది వచ్చి మీ ముందు మీకు తెలియజేస్తున్నాం. మాకు చాలా సమస్యలు ఉన్నాయండి గ్రామాలలో. దయచేసి మాకు ఇది న్యాయం జరగాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం, మిక్కిలి ప్రార్థించి వేడుకుంటున్నాము. మా సమస్యని మటుకు గవర్నమెంట్ వాళ్ళ కాళ్ళ ముందు పెడుతున్నాం. ఈ ప్రభుత్వం ముందు మా సమస్య నెరవేర్చి పల్లా శ్రీనివాసరావు సార్ మేము కలిసి వచ్చామండి. సార్ కూడా సార్ చంద్రబాబు నాయుడు గారు కూడా లెటర్ ఇచ్చి వచ్చాము. సార్ అయితే మాకు న్యాయం చేస్తా అన్నారు. అట్లాగే ఇంకొకసారి గుర్తు చేస్తున్నాం సార్, మళ్ళీ సార్ని కూడా కలుస్తాము. కానీ ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేయాలి, రెగ్యులర్ చేయాలి, సమాన పని సమాన వేతనం ఎంటీఎస్ వర్తించేలాగా మాకు చాలా అన్యాయం జరిగిపోయిందండి. గత ప్రభుత్వం కాదు, పదిహేడు సంవత్సరాల నుంచి కూడా మేము చాలా బాధల్లో ఉన్నారు, చాలామంది చనిపోయారు. ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఎంతో బాధ ఉండబట్టే చెప్తున్నామండి. అర్థం చేసుకొని మాకు న్యాయం చే చేసే విధంగా చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నామండి. Thank.
అందరికి నమస్కారాలు. నా పేరు మార్తా. నేను గుంటూరు జిల్లా నుంచి సెకండ్ ఏఎన్ఎంగా చేస్తున్నాను. కానీ మేము రెండు వేల ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు సంవత్సరాల నుంచి మేము పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. కానీ మమ్మల్ని మాత్రము రెగ్యులర్ చేయలేదు. కానీ అంతకుముందు ప్రభుత్వం వాళ్ళు చేస్తామన్నారు, కానీ మమ్మల్ని చేయలేదు. అయినా చేస్తారు జగన్ అన్న అని చెప్పి మేము ఆఫీస్ దగ్గరకు వెళ్ళాము. వెళ్ళినా కానీ మమ్మల్ని ఇది కట్టివేసి మమ్మల్ని పోలీసులు ఒక వ్యాన్ తీసుకొచ్చి మమ్మల్ని అందరం తీసుకుని వెళ్ళి విజయవాడ తీసుకెళ్ళిపోయారు. బస్ స్టాండింగ్లో దింపేశారు. కానీ మాకు మా మంత్రులతో కానీ ఎవరితోనైనా మాట్లాడటానికి కూడా వీలు లేకోకుండా మమ్మల్ని అట్లా తీసుకెళ్ళిపోయారు. కానీ ఆడపడుసులు అని కూడా చూడకుండా రాత్రిపూట అక్కడే ఉంచేశారు. కానీ మేము చాలా ఇబ్బందులు పడ్డాము. ఏదైనా చేయాలన్నా పోలీసు పోలీసులతోనే ఇట్లా చేసేసారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు న్యాయం చేస్తారు అని మేము ఆశతో మేము ఎదురు చూస్తున్నాము. కానీ మా కుటుంబాలు మాకు చేసే జీతం ఇచ్చే జీతం మాకు సాలటం లేదు. మా కుటుంబాలు పోషించుకోవాలన్నా, అద్దెలు కట్టుకోవాలన్నా, పిల్లలను చదివించుకోవాలన్నా కానీ మేము చేసే ఇప్పుడు ఒక చోట చేస్తారు, మమ్మల్ని మండల ఆఫీస్ దగ్గర మండలంలో తీసుకున్నారు. కానీ వేరే చోట మమ్మల్ని డిప్రెషన్ మీద వేరే వంద కిలోమీటర్లైనా రెండు వందల కిలోమీటర్లైనా కానీ మేము అధికారులు చెప్పారని మేము గ్రహించుకుని వెళ్ళి చేస్తున్నాము. కానీ ఆ డబ్బులు మళ్ళీ వ్యాక్సిన్ తీసుకొస్తాం కానీ తీసుకెళ్తాం కానీ మాకు మనీ మాత్రం రాదు. మళ్ళీ అందుట్లో సబ్ సెంటర్ రూమ్ రెంట్లు కూడా కడుతున్నాము, అవి రావటం లేదు. మా పరిస్థితి ఏందో మాకే అర్థం అవటం లేదు. కానీ కోవిడ్ టైంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాము మేము. కోవిడ్ టైంలో కూడా చాలామంది మా ఏఎన్ఎంస్కి భర్తలు చనిపోయి ఎంతో మట్ట ఖర్చులు కూడా ఇవ్వలేదు, బిడ్డలతో ఎంతో బాధపడుతున్నారు. కాబట్టి మా మీద దయ ఉంచి అధికారులు మమ్మల్ని రెగ్యులర్ చేయమని, మాకు సమాన పని సమాన వేతనం ఇవ్వమని కోరుకుంటున్నాను.